Hi, welcome to my channel. నేను ఈరోజు Carrot Halwa చేయబోతున్నాను. దాంట్లో కావలసినవి Carrot తురుముకొని పెట్టుకున్నాను, ఆర్గానిక్స్ బెల్లము తురిమి పెట్టేశాను, జీడిపప్పు కొన్ని, ఒక కొబ్బరి చిప్ప, పచ్చి కొబ్బరి చిప్ప తురుముకున్నాను, ఒక కప్పు పాలు పాలు కొంచెం యాలకులు. ఇప్పుడు తయారు చేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. దాంట్లో ప్యాన్ పెట్టుకున్నాము. స్పూన్లు నెయ్యి వేసుకుందాం. వేడైందండి. ఇప్పుడు జీడిపప్పు వేయించుకుందాం. జీడిపప్పు బాగా దోరగా వేగాలి. దీన్ని ప్లేట్లో పెట్టుకుందాము. ఇది వేగిందండి. ఇప్పుడు దీన్ని తీసుకొని పక్కన పెట్టేద్దాం. ఇంకొక స్పూను నెయ్యి యాడ్ చేసుకుందామండి. Carrot వేసుకుందాం. దీంట్లో సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. బాగా వేగాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా నెయ్యిలో బాగా వేగాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్పూను నెయ్యి యాడ్ చేసుకుందామండి. బాగా పది నిమిషాలు బాగా వేగనిద్దాము. సన్న స్టవ్ సన్నటి ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఫైవ్ మినిట్స్ మూత పెట్టేద్దాం. కొంచెం వేగిందండి. ఇప్పుడు తురిమి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదండి, పచ్చి కొబ్బరి, అది కూడా యాడ్ చేసుకుందాము. ఇది కూడా మళ్ళీ మాడకుండా స్టవ్ని సిమ్ సిమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకుందాము. బెల్లం ఉంది కదండి Carrot హల్వాలోకి, దీన్ని ఇప్పుడు మనం వేడి చేద్దాము. బెల్లం మునిగేంతవరకు కొంచెం వాటర్ యాడ్ చేయాలి. ఈ బెల్లం అంతా బాగా క కరగాలి. ఇదంతా గడ్డలు మొత్తం కరగాలండి. ఇది కరిగేంతవరకే ఉండాలండి, పాకం కాదు. ఈ బెల్లం అంతా కరిగిపోతే చాలు. బెల్లం కరిగిపోయిందండి ఆల్మోస్ట్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. Carrot కొబ్బరి తురుము వడపోసుకుందామండి. ఇది బాగా వేగిందండి, బాగా సిమ్లో. ఇప్పుడు దీంట్లోకి పాలు యాడ్ చేసుకుందాం. పాలు ఒక కప్పు. పాలన్నీ బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు యాలకులు వేసుకుందాం. తోని ఇదంతా ఉడకాలండి బాగా. ఇన్ని ఎగిరే వరకు మొత్తం ఉడికిపోవాలి. ఒక పది నిమిషాలు. పాలన్నీ బాగా మరిగాయండి. ఈ రెండు మిశ్రమం బాగా ఉడికిపోయినది. దీంట్లో వాటర్ అంతా. ఇప్పుడు మనం బెల్లం కరగబెట్టుకొని ఉంచుకున్నాం కదా ఒక కప్పు, ఇప్పుడు యాడ్ చేసుకుందాం. బెల్లం అంతా ఇప్పుడు కొంచెం ఈ బెల్లం నీరంతా బాగా ఉడకాలి. పది నిమిషాలు మూత పెట్టుకుందాము. బెల్లం వేసాం కదండి, నీరంతా ఉడికిపోయింది బెల్లం నీరు కూడా. ఇప్పుడు జీడిపప్పు యాడ్ చేసుకుందాము. చేసుకుందాము. నెయ్యి కరిగిద్దులండి ఇలా వేస్తే. ఇలా కలిపేద్దామండి. Carrot halwa రెడీ అయిపోయింది. వావ్, మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.